తెలుగు జాతిని ప్రపంచవ్యాప్తంగా ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన మహనీయుడని ప్రముఖ చలనచిత్ర నటుడు, రాజకీయ నాయకుడు స్వర్గీయ తారక రామారావు అని ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ కొనియాడారు. ముప్పైవ వర్ధంతి సందర్భంగా హౌసింగ్ బోర్డులో ఆయన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్నారని ప్రభాకర్ కొనియాడారు. ఈ వర్ధంతి కార్యక్రమంలో ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, పలువురు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కాకతీయ సేవా సమితి కాప్రా సర్కిల్ నేతలు సిహెచ్వి సాంబశివరావు, వీరభద్రారావు పలువురు పాల్గొన్నారు.
తెలుగు ప్రజల అభిమాని, మరి టాలీవుడ్ బాలీవుడ్ రంగాల్లో తనకు తానే సాటి అని చాటినటువంటి మహోన్నత నటుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు వారి చలన చిత్రాల్లో సమాజానికి, భారత జాతికి, తెలుగు ప్రజలకి అందించిన సేవలు అంతా ఇంతా కాదు. వారి యొక్క నటన జీవితమే ప్రజలకు ఒక సందేశం. కేవలం చలనచిత్ర నటుడుగానే కాకుండా సమాజంలో ఒక మార్పు కొరకు, సమాజంలో ఒక చైతన్యం కొరకు, సమాజం యొక్క ఆత్మ గౌరవాన్ని, తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలపాలి, ప్రపంచానికి చాటాలని చెప్పని రాజకీయ రంగ ప్రవేశం చేసి మరి ప్రజలకే ఒక రకమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి స్వర్గీయ మరి మహానటుడు నందమూరి తారక రామారావుకి ఈ యొక్క సందర్భంలో జోహార్లు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ వారి యొక్క అడుగుజాడల్లో ఇప్పటికి కూడా అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణతో పాటు దక్షిణాదిలో అనేక రాష్ట్రాలు కూడా అడుగుజాడల్లో నడుస్తున్నాయని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటూ మరి వారికి ఘనమైనటువంటి ఈ యొక్క సందర్భంలో నివాళులు అర్పిస్తున్నానని చెప్పని తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. స్వర్గీయ మరి నందమూరి తారక రామారావు, స్వర్గీయ నందమూరి తారక రామారావు.
జోహార్ ఎన్టీఆర్.
రాజకీయం ఈ రాజకీయం ఏం కాదు. అందరూ వచ్చినాడు.
అన్న ప్రభాకర్ అన్న, జర ఇక్కడ మీడియా ఫోటో తీ. ఫోటో తీ. అన్న ఒకటి ఇదిగో, గిట్ట పట్టుకో, ఫోటో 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 తీసుకో, తీసుకో ఫోటో తీసుకో.
స్వర్గీయ నందమూరి తారక రామారావు జోహార్, స్వర్గీయ నందమూరి తారక రామారావు.
ఎన్టీఆర్ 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 అమర్ రహే, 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 ఎన్టీఆర్.
ఎన్టీఆర్ ఎన్టీఆర్.
ఓకే.